హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈ pawan కళ్యాణ్ సుగాలి ప్రీతి విషయంగా మాట్లాడిన మాటలకి కౌంటర్గా ఒక వీడియో చేసి పెడితే ఆ వీడియో కింద ఈ జనసేనకి సంబంధించిన సైకోగాలు ఇష్టానుసారంగా మెసేజ్లు పెట్టడం వలన నాకైతే ఒకటి అర్థమైంది. ఈ జనసేనకి సంబంధించిన నాయకులు కానీ, ఈ జనసేనకి సంబంధించిన అధ్యక్షుడు pawan కళ్యాణ్ కానీ, అలాగే జనసేన అభిమానులని చెప్పుకునే జనసేన సైకోగాళ్ళు ఎంత చేతగాని వాళ్ళు ఫస్ట్ టైం అర్థమైంది. అందుకే ఈ జన సైకోగాళ్ళు వీళ్ళ నాయకుడైన pawan కళ్యాణ్ చెప్పిన హామీల గురించి వేరే వాళ్ళు క్వశ్చన్ చేసి మాట్లాడిన వీడియోలు చేసిన వాళ్ళ వీడియో కిందకి ఈ సైకోగాళ్ళు వచ్చేసి ఇష్టానుసారంగా మెసేజ్లు పెట్టి వాళ్ళని భయభ్రాంతులకి గురి చేస్తే వాళ్ళు పారిపోతారన్న ఉద్దేశంతో నోటికొచ్చినట్టు చేతికొచ్చినట్టు మెసేజ్లు టైప్ చేసి పెడతారు. ఈ సందర్భంగా ఈ జన సైకోగాలికి ఒక్కటైతే క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. మీ జనసేన జెండానే కాకుండా వేరే పార్టీ వాళ్ళ జెండాని కూడా మోయిపించే pawan కళ్యాణ్కి, అలాగే ఆ pawan కళ్యాణ్ చెప్పాడని వేరే పార్టీల జెండాలు మోసే కూలీలైన మీకే అంతుంటే మరి వేరే జెండా పట్టుకోనీకుండా, అంతెందుకు వేరే జెండా కల్లా కన్నెత్తి చూసే అవసరం కూడా రానీకుండా ఢిల్లీ నుంచి ఈరోజు ఉండే చంద్రబాబు నాయుడు pawan కళ్యాణ్ దాకా గడగడలాడించిన జగన్మోహన్ రెడ్డి పెట్టిన ysrcp జెండా పట్టిన మాకు టన్నులు టన్నులు ఉంటుందని ఆలోచించుకోండి. మీరు 4 మెసేజ్లు వల్గర్గా పెట్టినారనో, లేదానంటే 4 కేసులు బనాయించి 10 ఊర్లు తిప్పించారనో, వాళ్ళ ఆస్తుల మీద దాడి చేశారనో, వాళ్ళని కొట్టేశారనో, లేదనంటే పరువు తీసేశారనో భయపడి ysrcp పార్టీకి దూరం అయిపోతారని అనుకుంటే మీ భ్రమ, మీ భ్రాంతి. డబ్బులు కాసపడి మీరు మీ నాయకుడు ఎగేసుకొని వెళ్ళి ఇంకొక పార్టీ జెండాలు మోసి ఇంకొక పార్టీకి సపోర్ట్ చేయడం కాదు అభిమానం అంటే. ఎన్ని కష్టాలు వచ్చినా ఎంత కష్టపెట్టినా సరే చెక్కు చెదరకుండా మా నాయకుడి కోసం నిలబడడమే అభిమానం అంటే. అలా నిలబడగలిగే capacity one and only Jaganmohan Reddy ఫ్యాన్కి, ysrcp అభిమానికి మాత్రమే ఉంటుందన్న విషయం గుర్తుపెట్టుకోండి. pawan కళ్యాణ్ సుగాలి ప్రీతి కేసు విషయంగా మాట్లాడుతూ అంటారు, గత ప్రభుత్వం సాక్ష్యాధారాల్ని మార్చేసిందని చెప్పి తెలివిగా pawan కళ్యాణ్ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. గత ప్రభుత్వం అంటే సుగాలి ప్రీతి చనిపోయే నాటికి ఉండే గవర్నమెంటే కదా, మరి ఆ గవర్నమెంట్ మీ కూటమి గవర్నమెంటే కదా pawan కళ్యాణ్ గారు. అలాగే ఆ కూటమి గవర్నమెంట్లో మీరు కూడా ఒకరు కదా. మరి మీరంతా ఏం పీకుతున్నారు మార్చేస్తుంటే? ఆ నోటితోనే కదా ఆ పాపకి న్యాయం చేస్తానని మాట్లాడారు.
మరి మీ ప్రభుత్వంలో ఎందుకు మాట్లాడలేదు? 2019 దాకా ఓపిక బట్టి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక దీన్ని ఒక ఆయుధంలాగా నీ రాజకీయాల కోసం వాడుకున్న చేతగాని డీసీఎం గారు, మరి ఇప్పటికైనా ఆ పాపకి న్యాయం చేస్తారా లేదా అంటే మీ కూటమి గవర్నమెంట్లో 2017లో ఈ సుగాలి ప్రీతి హత్య జరిగితే అప్పుడు వాళ్ళకి చట్టరీత్యా రావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వకుండా ysrcp గవర్నమెంట్ 2019లో వస్తే మీరేదో ఫైట్ చేసి ఇప్పించేశారని క్రెడిట్ కొట్టేస్తున్నారు కదా ఇప్పుడు. అలాగే 2025 దాకా ఈ ఇష్యూని ఇలాగే కంటిన్యూ చేసి అప్పుడు కూడా ఏ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఆడవాళ్ళంటే ఆడపిల్లలంటే నీకు ఇంత పక్షపాతం, నీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా ఆడపిల్లలు లేరా అని ఊగిపోదామని కంటిన్యూ చేస్తున్నావా pawan కళ్యాణ్? జగన్మోహన్ రెడ్డి ఇంట్లోనే కాదు మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు. మీరు కూడా గుర్తించుకొని ఆ సుగాలి ప్రీతికి ఏదో న్యాయం చేస్తే పోతుంది కదా మిస్టర్ pawan కళ్యాణ్ గారు. మీరు కోరుకున్నట్టే మీ కూటమి గవర్నమెంట్ ఏపీలో ఉంది. అలాగే మీరు అడగతానే మీకు ఎటువంటి సమాచారమైనా ఇవ్వడానికి కేంద్ర నిఘా వర్గాలు రెడీగా ఉన్నాయి. అన్నిటికంటే ఇంపార్టెంట్ విషయమైన సెంట్రల్ గవర్నమెంట్ మీరు సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అనే లెక్కలో ఉంది కాబట్టి ఆ సిబిఐ ఎంక్వైరీ ఏదో వేసేసి ఆ తల్లి కడుపు కోతకి గురైన వాళ్ళకి శిక్ష పడేలాగా చేయొచ్చు కదా pawan కళ్యాణ్ గారు. Thank you all. నా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ అయితే కొట్టండి ప్లీజ్.